కొంతమంది చనిపోవడం జరుగుతుంది. వింటున్నారా? చిన్నగా ఉన్నప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు ఇంత ట్రాఫిక్ లేదు. సిటీస్ ఒక హైదరాబాద్ లో చాలా చిన్నగా ఉండేది. సో రాను రానంతా అర్బనైజేషన్ అవుతుంది, సిటీస్ డెవలప్ అవుతా ఉన్నాయి, ట్రాఫిక్ వెహికల్ ట్రాఫిక్ పెరుగుతా ఉంది. ప్రతి ఇంట్లో కూడా అప్పుడు సైకిలే ఉండేది అంతే. ఎవరికో ఒకరికి బైక్, ఎవరికో ఒకరికి కారు ఉండేది. విలేజ్ లో ఒకరిద్దరికి, తక్కువ మందికి ఉండేది. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక కారు ఉంటుంది, బైక్ ఉంటుంది, బైసికల్స్ ఉంటున్నాయి, చాలా ఉంటాయి. మరి ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చేసినప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుందా లేదా? మళ్ళీ యాక్సిడెంట్స్ అవుతా ఉంటాయి కదా. ఫస్ట్ చిన్న పిల్లలకు నేను కొన్ని విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చిన్న పిల్లలకు కొన్నిసార్లు ఏమైతుందంటే స్కూల్ బస్ ఇంటికి వస్తుంది కదా, అన్ననో లేకపోతే వాళ్ళ సిస్టర్ అక్కనో బస్సు ఎక్కించడానికి వెళ్ళినప్పుడు చిన్న పిల్లలు ఇంట్లో ఇంకా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. Three years, two years, four years పిల్లలు ఉంటారు. వాళ్ళు తెలియక వాళ్ళు బస్సు దగ్గరికి వచ్చేస్తారు. వాళ్ళు చిన్నగా ఉంటారు కదా, బస్సు డ్రైవర్ కనిపించదు. అట్లా ఇద్దరు ముగ్గురు పిల్లలు టైర్ కింద బస్సు కింద పడి చనిపోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత కూడా జవహర్ నగర్ లిమిట్స్ లో ఒక చిన్న పాప వాళ్ళ బ్రదర్ ని స్కూల్ ఎక్కించడానికి వచ్చింది. ఆ డ్రైవర్ చూసుకోలేదు, టైర్ కింద పడి చనిపోయింది. బస్సు మీదకి వెళ్ళిపోయినాక ఏముంటది, మొత్తం గుర్తుపట్ట రాకుండా అయిపోతుంది బాగా. సో మీరు ఏం చేయాలా, స్కూల్ బస్ ఎప్పుడైనా కూడా రన్నింగ్ లో ఉన్నప్పుడు నేను దిగుతా అని, ఆగక ముందుకే నేను దిగాలని చెప్పి, లేదా ఆగే టైం ఇంకా టైం కాకుండా పోయి ఎక్కుదామని చెప్పి ట్రై చేయొద్దు. ఒకటి ఫస్ట్ థింగ్, బస్సు ఆగిన తర్వాత వెళ్ళాలి. ఒకవేళ బస్సు దాటాలనుకుంటే దూరం నుంచి బస్సు డ్రైవర్ కనిపించేటట్టు దూరం నుంచి దాటాల. బస్సు ముందుకు వెళ్ళే బస్సు వెనకాల నుంచి వెళ్ళకూడదు. ఎందుకంటే బస్సు డ్రైవర్ ఒకసారి రిటర్న్ తీసుకుంటాడు. బస్సు బ్యాక్ తీసుకున్నప్పుడు వెనకాల ఉన్నది కనిపించకపోతే తగులుతుంది, వాళ్ళు కూడా కింద పడి చనిపోతారు. సో బస్సు ముందు నుంచి కానీ వెనక నుంచి కానీ వెళ్ళేటప్పుడు దూరం నుంచి వెళ్ళాలి, పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకొని వెళ్ళాలి. బస్సు దగ్గరికి వెళ్ళకూడదు త్వరగా, ఆపక ముందుకే ఆపక ముందుకే దిగకూడదు. ఇవన్నీ వీటితో పాటు చిన్నపిల్లలు చాలా మంది ఏం చేస్తా ఉంటారే, ఈ గ్లాసెస్ నుండి బస్సులో కూర్చున్నప్పుడు విండోస్ నుండి తలలు బయట పెడతా ఉంటారు. అక్కడ ఫస్ట్ లో ఉన్నాడు, లో ఉన్నాడు, ఇక్కడ తల పెట్టి పెట్టి వాడు వీడు చూసుకుంటా ఉంటాడు, హాయి చెప్పుకుంటా ఉంటాడు. ఇవి చేయకూడదు, వెరీ వెరీ డేంజరస్. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నేను ఒకసారి బస్సులో వెళ్తున్నా, ఒక ఆమె ఇట్లా చేయి బయట పెట్టి నిద్రపోయింది. పక్కకు వేరే ఇసుక లారీలు ఉంటాయి కదా, ఆ స్పీడ్ వచ్చేసి ఆ బస్సు పక్క నుంచి పోతే ఆమె చేయి కట్ అయిపోయింది. చేయి కట్ అయిపోయింది, మొత్తం బ్లడ్ అంతా బ్లడ్, బస్సులో ఏడుస్తా ఉందని. అర్థమైందా?
లిజన్.
సో బస్సులో ఎట్టి పరిస్థితుల్లో మీరు బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు బస్సు విండోస్ నుంచి చేతులు బయట పెట్టడం కానీ తలలు బయట పెట్టడం కానీ చేయకూడదు. కొన్నిసార్లు మనం చేతులు బయట పెడతాం, మన ముందు సీట్లో ఉన్న వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే డోర్ లాగేసేస్తారు గ్లాస్. ఇట్లా గ్లాసు లాగేసేసే వరకు వెనుకున్న వాళ్ళ చేతికి కట్ అయిపోతుంది.
సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. బస్సులో ప్రయాణించినప్పుడు చేతులు తలలు బయట పెట్టుకోవద్దు. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు బస్సు ఆగినాకనే జాగ్రత్తగా చూడాలి. నెక్స్ట్ చిన్న పిల్లల్ని బస్సు దగ్గరికి రోడ్ల మీదకి రానివ్వకూడదు. ఓకేనా? ఇంకొకటి, ఎప్పుడన్నా మీరు రోడ్ల మీద ప్రయాణం చేస్తూ ఉంటారు, జీబ్రా క్రాసింగ్ లైన్స్ అంటే తెలుసా మీకు? జీబ్రా క్రాసింగ్ లైన్స్ తెలుసు. జీబ్రాకు ఉన్నట్టుగా బ్లాక్ వైట్ లైన్స్ లాగా రోడ్డు మీద లైన్స్ ఉంటాయి. ఎందుకని ఆ పెడస్ట్రియన్స్ అంటే ఎప్పుడన్నా బస్సెస్ వచ్చినప్పుడు అట్లా జంక్షన్ ప్లేస్ లో ఉన్నప్పుడు వాళ్ళకు కొంత టైమింగ్ ఇస్తారు సిగ్నల్స్ లో. పెడస్ట్రియన్ వాకింగ్ కి కొంత టైం ఇస్తారు, ఒక ఫైవ్ టెన్ సెకండ్స్ అట్లా. ఆ టైంలో అది చూసుకోవాలి. బై వాక్ సిగ్నల్ వచ్చేస్తుంది, నడుచుకుంటూ ఉన్న సిగ్నల్ ఒకటి వస్తుంది. ఎల్లో గ్రీన్ రెడ్ ఈ మూడు కాకుండా పెడస్ట్రియన్ కూడా ఒక సిగ్నల్ వస్తుంది. ఆ టైంలోనే జీబ్రా క్రాసింగ్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. జీబ్రా క్రాసింగ్ మీద నుంచి వెళ్తున్నప్పుడు అవి రోడ్డు మీద కొద్దిగా విజిబుల్ గా కనిపిస్తాయి అన్నట్టు. బ్లాక్ రోడ్డు మీద, బ్లాక్ టాప్ రోడ్డు మీద వైట్ లైన్ చేసే వరకు అది స్పెసిఫిక్ గా మనకు రోడ్డు మీద క్లియర్ కనిపిస్తుంది. దాని మీద నడిచే వాళ్ళు ఎవరైతే కమ్యూటర్స్ ఉంటారు కదా, ప్రయాణికులు, బైక్స్, ఫోర్ వీలర్స్ వెళ్ళే వాళ్ళు అలా క్లియర్ గా ఐడెంటిఫై అవుతారు. ఓహో వాళ్ళు నడుచుకుంటున్నారు మేము ఆగాలని చెప్పి ఉన్నారు. ఎప్పుడన్నా మీకు భయం వేస్తే మా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఎవరైనా ఉన్నా, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నా, అంకుల్ నన్ను రోడ్డు దాటించమని హెల్ప్ చేసుకోవాలి. రోజు అట్లే కళ్ళు కనిపించకపోతే ఎట్లుంటుందో ఆలోచించండి. టీవీ చూడరు, ఫోన్ చూడరు, ఎక్కడికి ఏం ఏం సినిమా చూడరు, ఏం చూడరు. ఇక మరి ఇప్పుడు ఒక కాలు లేదనుకో, ఒక కాలుతో ఎట్లా నడుస్తుంది నడిచి చూడండి ఎంత ఇబ్బంది అవుతుందో. రెండు లేకపోతే చేతులతోనే కింద నడుచుకుంటా పోండి. సో ఎంత ఇబ్బంది అనిపిస్తుంది ఊహించడానికే. మరి అట్లా కాళ్ళను, చేతులను, కళ్ళను, మనం తలను డ్యామేజ్ చేసుకుందామా? ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా చేసుకోవద్దు కదా. అది అందుకే చెప్తున్నా, లైసెన్స్ వచ్చిన తర్వాత ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మాత్రమే వాహనాలను నడపాలి. First thing. Next, vehicle సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉండాలి. వెహికల్ మీద మనకు చలన్లు పెరుగుతూ ఉంటాయి. కొంతమందికి చలన్లు పెరుగుతున్నాయి అంటే ఆయన ప్రమాదానికి దగ్గర అవుతున్నారు అర్థం. చలన్లు ఎందుకు వేస్తాము? ట్రాఫిక్ రూల్స్ కి విరుద్ధంగా ఆయన వాహనాన్ని నడిపిస్తేనే చలన్లు వేస్తాం. ఆపోజిట్ డ్రైవింగ్ చేస్తుంటాడు, సెల్ ఫోన్ డ్రైవింగ్, పుష్పలాగా ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని నడుపుతా ఉంటాడు బండి. అట్లా అటెన్షన్ డైవర్షన్ లో ఉంటది మొబైల్ డ్రైవింగ్ చేయడం. నువ్వు మాట్లాడుతున్నప్పుడు, మొబైల్ మాట్లాడుతున్నప్పుడు మైండ్ మొత్తము ఎవరితో మాట్లాడుతున్నావో వాళ్ళ.